నేను ఛాలెంజ్ చేస్తున్నాను వైకాపా నాయకులు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఎక్కడ కానీ డేటా ఆఫ్ అని నిరూపిస్తే నేనే స్వయంగా వాళ్ళకి పది కోట్ల రూపాయలు నేను కానుక్కిందని ఇస్తాను ప్రభుత్వం కదా స్వయంగా నేనే చెక్ ఇస్తాను వాళ్ళే తీసుకొచ్చారు స్వామి వాట్సాప్ జగన్మోహన్ రెడ్డి గారు ఫోనే లేదు కదండి అని చెప్పాడు కదా ఇందరు ఫోన్ లేదని మళ్ళీ వాట్సాప్ గురించి ఆయన మాట్లాడతా అది కాదండి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ లేదని ఆయనే చెప్పాడు ఫోన్ పట్టుకుని తిరగడని ఆయనే చెప్పాడు ఇంటర్వ్యూలో టీవీ నైన్ ఉన్నాడు టీవీ నైన్ ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన సో ఫోన్ లేదు పాపం వాట్సాప్ గురించి ఏం తెలుస్తుంది వదిలేసేయండి సార్ ఎందుకు ఎవరండి ఫోన్ గురించి పంపించమంటారా అది కాదు ఫోన్ గురించి పంపించమంటారా ఆయన ఇంకా ఎక్కువ సమయం అయితే బెంగళూరులో ఉంటున్నారు అక్కడ పెట్టుకుని సర్వీసెస్ అందజేయాలి అవునండి మళ్ళీ అధికారులు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఎందుకు నిరూపించలేకపోయారు అధికారంలో వాళ్ళు ఉండే పని హిమాల కేసులను పెట్టారు చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జుడిషియల్ రిమాండ్ కి దొంగ కేసు పంపించారు మళ్ళీ టెఫ్త్ గా మంత్రిగా చేస్తుంటే నిరూపించి ఉండాలి కదా ఊరుకునే తప్పు చేయని వ్యక్తిని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు పొరపాటునే నేను తప్పు చేసి ఉంటే ఎక్కడుండేవాడు నేను ఎందుకు తప్పు చేయాలి నాకు అవసరం ఉందండి నాకు ప్రజల డేటా నాకు ఎందుకు అవసరం అండి మాకు కావాల్సింది ఓటర్ లిస్టు అది పబ్లిక్ డాక్యుమెంట్ మాకు కావాల్సింది ఓట్లు ఈరోజు తెలుగుదేశం పార్టీ సిస్టమ్ మొత్తం ఓటర్ లిస్ట్ మీద డిపెండ్ అయి ఉంది సింపుల్ మీరు కూడా సభ్యత్వం తీసుకొని మీకు అర్థమవుతుంది మా సిస్టమ్